Hello everyone, welcome to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి ఎగ్జిబిషన్ వ్లాగ్ అనమాట. సో డైసీ వాళ్ళు ఇంకా చూసినప్పటి నుంచి వెళ్దాం వెళ్దామని ఫోర్స్ చేస్తున్నారు. ఎలాగైనా వెళ్ళక తప్పదని తీసుకొచ్చేసాను అనమాట. ఇది చాలా డేస్ నుంచి పెడదాం అనుకుంటున్నా, కానీ పెట్టలేకపోతున్నా. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఇద్దామని నేను ఫీల్ అవుతా, కానీ ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది. మీకు కూడా డిస్టర్బ్ అవుతూ ఉండొచ్చు వీడియో చేస్తున్నప్పుడు, సో ఇగ్నోర్ చేసేయండి. ఇంకా ఫైనల్గా టికెట్ తీసుకున్నాము. బయట అయితే బాగా కలర్ఫుల్గా ఉంది, ఆడ ఫొటోస్ కూడా దిగొచ్చు. ఫోటో సెక్షన్కి సపరేట్గా పెట్టారు, అంటే యానిమల్స్, తాజ్మహల్ ఇలాంటివి కొంచెం ఎక్స్ప్లోర్ చేయడానికి, అరే ఫొటోస్ దిగడానికి మాత్రం ఒక సెక్షన్గా పెట్టారు. అంటే చాలా తక్కువ పెట్టారు, ఎందుకంటే లాస్ట్ టైం ఉన్నంత ఇదిగా అయితే షాప్స్ ఏం లేవు. ఇది చాలా సింపుల్గా ఉందన్నమాట, చాలా సింపుల్గా పెట్టారు. నేను నేను కూడా స్టన్ అయిపోయాను అసలు. వెళ్తుంటే చమక్ చమక్ అనేది, అలా చమక్ చమక్ లేదు, ఏం లేదన్నమాట. జస్ట్ ఒక సైడ్ ఏమో ఫొటోస్ దిగడానికి యానిమల్స్ అవి పెట్టారు, ఇంకొక సైడ్ ఏమో చిన్న ఒక రెండు మూడు షాప్స్ అండ్ ఇంకా జెయింట్ వీల్ మీకు తెలిసిందే కదా, మీరు చూస్తున్నారు కదా వీడియోలో. సో అలా అనమాట. మీరు ఒకవేళ ఎగ్జిబిషన్కి వెళ్తే జెయింట్ వీల్ ఎక్కుతారా లేదా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే సచ్చినా ఎక్కను, నేను బ్రేక్ డ్యాన్స్ తప్ప ఇంకేం ఎక్కను. ఆ బ్రేక్ డ్యాన్స్ కూడా ఎక్కేటప్పుడు చాలా నాకు హెడ్ఏక్ వస్తుంటుంది. అంటే ఇట్లా ఉల్టా వచ్చి మళ్ళీ సీదా వచ్చి మళ్ళీ అది తిరుగుతూ మళ్ళీ ఇంకోటి తిప్పుతూ ఉంటుంది. సో అలాంటి స్టంట్లు నేను చేయను. కాకపోతే వెళ్ళాలి, వెళ్ళి వెళ్ళేది టైంపాస్ కోసమే. అక్కడ ఏమైనా ఉన్నాయా తినేటివి, ఏమైనా వస్తువులు ఉన్నాయా కొనుక్కునేటివి అని మాత్రమే చూస్తుంటా. మళ్ళీ ఇక్కడ బాల్స్ తోటి ఇంకా రింగ్స్ తోటి వేస్తూ ఉంటారు కదా, అవి అవి ఎక్స్పీరియన్స్ చేస్తుంటాను అనమాట. అంటే అవి ఇష్టము, ఎందుకంటే మనం మనం సిక్ అవ్వము, మన స్ట్రెంత్ పోదు, మన హెల్త్ లాస్ కాదు, కాబట్టి నాకు అవే ఇష్టం. అవే వీటితోటే ఎక్కువ ఎంజాయ్మెంట్ అనిపిస్తుంది నాకైతే. మీకు ఇలాంటివి అనిపిస్తుందా లేకపోతే జెయింట్ వీల్ ఇట్లా ఎక్స్ప్లోర్ చేయాలని ఇష్టమా? కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇంకా షాప్స్ ఫస్ట్ చూస్తున్నాం ఏమేమైనా ఉన్నాయా లేదా అని. చూసాక నాకు ఒకే షాప్ కనిపించింది, కాస్మెటిక్ షాప్. ఏది తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ అంట. అల్టిమేట్ అనిపించింది నాకైతే. లాస్ట్ టైం తీసుకున్నా, కానీ నేను ఆంధ్రాకి వెళ్ళేటప్పుడు అవి ఎక్కడన్నా అంటే బస్సులో ఎవరు దొంగలించారో ఏమో, అప్పుడు జాగ్రత్త పడాల్సింది. ఇంకేం చేస్తాం, టైం బ్యాడ్ అలా. సో ఇంకా కాస్మెటిక్స్ దగ్గరికి వెళ్ళిపోయా. అక్కడనే మాకు ట్వంటీ మినిట్స్ పట్టినట్టుంది. అంటే ఇది తీసుకోవాలా, ఇది మంచిగా ఉంది, ఇది అని కన్ఫ్యూజన్. ఒక వంద వస్తువులల్లో ఏదో ఒకటి తీసుకోమంటే ఎట్లా తీసుకుంటామో, అన్ని వంద వస్తువులు ఇష్టమే కదా మనకి. సో అందుకోసమని చాలా టైం తీసుకున్నాం. ఫైనల్గా ఒక లిప్స్టిక్ ఇంకా ఏవేవో ఒక కాంపాక్ట్ పౌడర్ ఇంకా ఐలైనర్ తీసుకున్నాను అనమాట. బయట హండ్రెడ్ రూపీస్ అయితే ఇక్కడ ఫిఫ్టీ రూపీస్, సో అందుకోసమే తీసుకున్నా. ఇంకా ఇది తెలుసా, ఇది బాల్స్ వేస్తే మనకి ఐటమ్ వస్తుంది. ఓ పెద్ద నాకు ఏదో వచ్చేటట్టు నేను బిల్డప్ ఇచ్చి మరీ వేసిన, కాకపోతే నాకు వచ్చింది చిన్న బాక్స్ వచ్చిందనమాట. చూడండి ఇది వచ్చింది, యాభై రూపాయలు పెట్టుకొని ఆడితే అది వచ్చిందనమాట. ఇంకా ఫిల్టర్ చేస్తున్నాం. ఇంకా వాళ్ళిద్దరికి ఏం ఎక్కియలేదు కదా, వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. సో ఇంకా వాళ్ళకి ఎక్కియకపోతే మా ప్రాణం తీసేలా ఉన్నారని ఇంకా చెక్ చేస్తున్నాం ఏది ఎక్కుతారని. వాళ్ళకి డిసైడ్ అవ్వడానికి చాలా కష్టం పడతారు. సో ఇంకా ఫైనల్గా ఈ జారుడు బల్ల అది సెవెంటీ రూపీస్. ఎంత అసలు ప్రైస్ అయితే ఎంత ఉందంటే అసలు ఇక మిడిల్ క్లాస్ వాళ్ళు బతకాలో లేదో అన్నట్టుగా ఉంటుంది అనమాట. అన్ని కాస్ట్ ఎయిటీ ఫిఫ్టీ సెవెంటీ, మళ్ళీ ఐదే ఐదు నిమిషాలు అన్నాడు, దింపేశాడు కూడా. కాకపోతే ఇక వాళ్ళ ఎంజాయ్మెంట్ మనం కాదు కదా, కా కాదనలేం కదా, సో అందుకోసం ఎక్కించాము. కానీ బీ కేర్ఫుల్, ఇది ఆడేటప్పుడు బోర్ల బొక్కల పడవచ్చు, కింద పడవచ్చు, మీద పడవచ్చు, ఒకరి మీద ఒకరు పడవచ్చు. సో అందుకోసమనే జాగ్రత్తగా మీరు ఆడుకోండి. మా మా టుట్టు అయితే ఏడ్చాడు కూడా తెలుసా అసలుకి, నాకైతే భలే బాధ అనిపించింది. ఇంకేం చేస్తాం, అక్కడ మనం బాధపడ్డాం అనుకో, వాళ్ళు ఇంకా ఓవర్ యాక్షన్ ఏడుపు ఎక్కువ చేస్తుంటారు. ఇట్లా మొత్తం దొర్లిపోయాడు అనమాట. అలా దిగేటప్పుడు దొర్లిపోయాడు. ఇంకా మా బావ పీచ్ మీఠాయి ఇది కొనుక్కున్నాడు, తిన్నాడు అనమాట. అది మీకు చూపిస్తున్నా. ఇంకా మా డైసీ వాళ్ళైతే ఇక రఫ్ ఆడేస్తారు. మా డాడీ వీడియో కాల్ చేసి మరీ చూసాడు అనమాట, ఏం ఆడుతున్నారు, ఏ గేమ్స్ ఆడుతున్నారు అని. కానీ ఇది బాగానే అనిపించింది. ఇంకా డైసీగా టుట్టు ఇట్లనే ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా కిందికి వచ్చినాక అబ్బా సుబ్బాల పడుతుంది మా డైసీ, అమ్మ అమ్మ వాటరీ అది ఇది అనుకుంటా చెప్తుంది. చాలా బాగుంది, ఆ అంకుల్లే దింపేసి నేను కొంచెం సేపు ఉంటే బాగుండు అది ఇది అనుకుంటా అన్నది. ఇంకా ఎగ్జిబిషన్కి వచ్చాక ఈ స్ప్రింగ్ పొటాటో తినకపోతే ఎలా చెప్పండి. సో తిన్నాము. నాకేమనిపించిందంటే వాడు అసలు మా ముంగట కట్ చేయలేదు, వాడు ఆల్రెడీ కట్ చేసి పెట్టాడు. జస్ట్ మేము బొంగనే ఇట్లా ఇట్లా అన్నాడు. అది కూడా చిన్న పొటాటో, అసలు పది పీసులు కూడా ఉండవు అనుకుంటా నాకు తెలిసి. మళ్ళీ దానికి యాభై రూపాయలు. బతకాలి బతకద్దా మనము చెప్పండి అసలు? ఏంట్రా నాకైతే అసలు నచ్చనే నచ్చలేదు. లాస్ట్ ఇయర్ అయితే ఎంత పెద్దగా ఉందో అసలు, దాంట్లో మైనస్ వేసి అన్నీ ఇచ్చాడు. వీడేదో కారం పొడి చల్లినట్టు చల్లి అది ఇచ్చిండు. మైనస్ ఏదంటే నీయే నీయే అంటున్నాడు. ఏం నీయరో ఏమో బాబో, రెండు కొని వంద రూపాయలు ఇచ్చి ఏ ఏది అడిగినా నీయే నీయే అంటున్నావు అని అనుకున్నా. ఇంకా ఫుల్ కాలుతుంది. నాకేంటంటే అవి తిన్నాక ఆ స్టిక్ తింటుంటే, అంటే ఆ స్టిక్కి అతుక్కొని ఉంటాయి కదా, అవి తింటుంటే ఎంత బాగా అనిపిస్తుందో తెలుసా, నాకు చాలా ఫేవరెట్. ఇంకా ఎంత ఇక మా డైసీ ఇక కోపంతో ఉందన్నమాట, ఇదొక్కటేనా ఒక్కటి కోసం వచ్చినాము ఇంత దూరం అని. ఇంకా ఇది ఏంటిది ఉయ్యాల లాగుంటుంది కదా, అది ఎక్కాము. ఇంకా మాకు ఏడుపు వచ్చింది, నేను కూడా ఏడిసాను తెలుసా అసలుకి. ఇంకా మా డైసీ కూడా ఫుల్ ఏడ్చింది. ఎవరైనా మమ్మీ మమ్మీ అంటారు, మా డైసీ వెరైటీగా ఓ తాత ఓ తాత అనుకుంటా అన్నది. నాకైతే ఎక్సలెంట్ అనిపించింది. ఎవరైనా మమ్మీ అంటారు కానీ తాత అన్నారే అంటే నేను అట్లనే అంటా, మా తాతనే అంట. అమ్మో ఇంకొకసారి ఎక్కితే నా చెప్పుతో నేనే కొట్టుకుంటా అనుకుంటూ మాట్లాడుతుంది. సో అందుకోసమని ఇక అలా చెప్పిందే చేసామనుకోండి రియాక్షన్ ఇట్లనే వస్తుంది, పర్లేదు ఒక పది నిమిషాలు బాధపడ్డా ఫైనల్గా అయితే ఇంకొకసారి ఎక్స్పీరియన్స్ చేయరు. సో ఇదన్నమాట vlog. Please do like, share and subscribe. Please please subscribe చేసుకోండి.